తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో సీఐడిని రాజకీయ కక్ష సాధింపుల కోసం వాడుకున్నట్లు ఆరోపణలు వస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే సిఐడి విభాగం మాజీ అధిపతి ఐపీఎస్ అధికారి ఎన్ సంజయ్పై సస్పెన్షన్ వేటు పడింది. ఆయన అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్గా పనిచేసిన సమయంలో ఆ అధికారిక హోదాను అడ్డం పెట్టుకుని కోటి రూపాయల దుర్వినియోగానికి పాల్పడినట్లు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తేల్చింది. Southrica Technologies and Infra Private Limited అనే సంస్థతో కుమ్మక్కైనట్లు నిర్ధారించింది. పనుల్లో పురోగతి లేకుండానే భారీ చెల్లింపులు చేసినట్టు గుర్తించింది. సంజయ్ బిడ్ రిగ్గింగ్, టెండర్లు కట్టబెట్టడంలో ఏకపక్షంగా వ్యవహరించి విశ్వాసఘాతకానికి పాల్పడినట్లు తేల్చింది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ఫోర్స్మెంట్ విభాగం విచారణ నివేదిక సమర్పించింది. సంజయ్పై కేంద్ర సివిల్ సర్వీస్ రూల్స్ ప్రకారం చట్టపరంగా తగిన చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. సౌత్రికా టెక్నాలజీస్పై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. ఆ సంస్థను బ్లాక్ లిస్టులో పెట్టి దుర్వినియోగమైన సొమ్మును రికవరీ చేయాలని నివేదించింది. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక ఆధారంగా సంజయ్ని సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సస్పెన్షన్ సమయంలో హెడ్ క్వార్టర్స్ విడిచి వెళ్లరాదని ఉత్తర్వుల్లో పేర్కొంది.